మంత్రి పదవి ఇవ్వకపోతే ముఖ్యమంత్రిని అవుతా, ఇచ్చిన మాటకు కట్టుబడి క్యాబినెట్లోకి తీసుకోండి, కాంగ్రెస్ అధిష్టానానికి రాజగోపాల్ రెడ్డి అల్టిమేటం అంటూ చూస్తా ఉన్నాం. నిన్న మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు చేసిర్రు. మీరు ఇచ్చిన మాట ప్రకారం మంత్రి పదవి ఇస్తేనేమో ఇయ్యిరి, ఇక లేకపోతే ఇక బాధపడేది లేదు, ఇక డైరెక్ట్ ముఖ్యమంత్రిని అయితా, ముఖ్యమంత్రి సీట్లనే కూర్చుంటా, ఇక తెలంగాణని అభివృద్ధి చేస్తా, తెలంగాణ కోసం కొట్లాడుతా, తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి చేస్తా అని చెప్పి ఆయన నిన్న మాట్లాడడం సంచలనంగా మారింది. సో ఒకసారి రాజగోపాల్ రెడ్డి ఏం మాట్లాడిందో విందామండి, వినిపించే ప్రయత్నం మీకు చేస్తా. రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేసిండు. రేపు మునుగోడే ఈ రాష్ట్రాన్ని ఏలుతుంది, మునుగోడు నుంచి రాజకీయాలు, మునుగోడు రాజకీయాలు మారబోతా ఉన్నాయని చెప్పి రాజగోపాల్ రెడ్డి చెప్పడం చాలా ఆశ్చర్యం కలిగేస్తుంది.
మీ ఆశీర్వాదంతో తప్పకుండా మనకు మంచి పదవి వస్తుంది. ఆ పదవి మీకోసం వస్తుంది, నా కోసం కాదు. నేను చెప్తున్నా, మంత్రి కాకపోతే డైరెక్ట్ ముఖ్యమంత్రి అయినా భయపడుతుంది. నేను చెప్తున్నా, చేస్తారా చేయండి మంత్రి, చేస్తారా చేయండి, ఇచ్చిన మాట కట్టుబడి మంత్రి. ఏ ఆగండి, చేస్తారా ఇచ్చిన మాట కట్టుబడి చేయండి. ఇంకా వేచి చూస్తున్నా, పదవి గురించి మనం బాధపడలేదు. ఒకవేళ చేయకపోతే డైరెక్ట్ మన టార్గెట్ అదే. ఇంకా మీరు ఏం చేయాలంటే మునుగోడు మీరు చూసుకోవాలి, తెలంగాణ నేను చూసుకుంటాను. మునుగోడు చూసుకుంటారా? తెలంగాణ నీ జెండా ఎగరేయాలా? సమయం వచ్చినప్పుడు అది కూడా టైం వస్తుంది. మీ అందరి అభిమానానికి, మీ ప్రేమకు, నా తమ్ముళ్ళు నా మీద చూపించే ప్రేమకు నిజంగా జన్మ జన్మలకు రుణపడి ఉంటా అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. Thank you. జై కాంగ్రెస్.
సో ఇదండి సంచలన వ్యాఖ్యలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేయడం చూస్తా ఉన్నాం. ఆయన ఏమంటా ఉన్నట్టు స్పష్టంగా విన్నారు కదా. స్పష్టంగా ఆయన మునుగోడు మీరు చూసుకోండి, తెలంగాణ నేను చూసుకుంటా, రాబోయే రోజుల్లో తెలంగాణలో రాష్ట్ర రాజకీయాలు మారే అవకాశం ఉంది, మార్చి చూపిస్తా అని చెప్పి సవాల్ చూస్తా ఉన్నాడు. రేవంత్ రెడ్డికి వార్నింగ్ కూడా ఇస్తా ఉన్నాడు. రేవంత్ రెడ్డి నువ్వు మాట ఇచ్చినావు, మాట నిలబెట్టుకో, మాట ప్రకారం మంత్రి పదవి ఇస్తానేమి ఇచ్చినావు, సో నాకు పదవి మీద కూడా వ్యామోహం లేదు, భయం లేదు, ఇస్తేనేమి ఇచ్చినావు మాట ప్రకారం, లేకపోతే లేదు, ఇక సీఎం సీట్ కోసం కొట్లాడతా, ఇక సీఎం అయితా అని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో అదే జరగబోతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో మార్పు రాబోతుందా అంటే రాజగోపాల్ రెడ్డి మదిలో ఏమున్నది?
ఏం చేస్తుండు, ఏం ఆలోచన చేస్తుండు, ఎటువైపు రాజగోపాల్ రెడ్డి ప్రయాణం అనేది చాలా ప్రశ్నలు ఇక్కడ తలెత్తుతా ఉన్నాయి. కానీ ప్రభుత్వంలో ఉండి ఆయన ఇప్పటికి కూడా ఏమంటా ఉన్నాడు, మనం నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చినాం, ఆ హామీ నెరవేర్చలేకపోయినాం, నెరవేర్చాలని చెప్తా ఉన్నాడు. రైతులకు మనం హామీ ఇచ్చినాం, రైతులకు హామీ నెరవేర్చాలని చెప్తా ఉన్నాడు. ఆరు గ్యారెంటీలు హామీ ఇచ్చినాం, నెరవేర్చాలని చెప్తా ఉన్నాడు. ఎందుకంటే మనం మోసం చేయొద్దు ప్రజల్ని, ప్రజలకు మనం హామీ ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చినాం కాబట్టి ఖచ్చితంగా హామీ నెరవేర్చాలని చెప్పి రాజగోపాల్ రెడ్డి అంటా ఉన్నాడు. మహిళలకు 500 గ్యాస్ ఇస్తున్నాం, అందులో ఫెయిల్ అయినాం. 2500 ఇస్తా అని చెప్పినాం, అందులో ఫెయిల్ అయినాం. ఈ వాస్తవానికి కూడా రాజగోపాల్ రెడ్డి విషయంలో ప్రభుత్వంలో ఉండి ఒక మాట అండి, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించాలి, ఉద్యోగాలు ఇవ్వాలి, జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని చెప్పి మాట్లాడిన మొగోడు మొనగాడు ఎవరైనా ఉన్నాడంటే ఒకే ఒక్కడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. వాస్తవాన్ని కూడా నిరుద్యోగుల పక్షాన ఆయన మాట్లాడిండు, గళం వినిపించిండు. ట్రిపుల్ ఆర్ విషయంలో కూడా రైతుల పక్షాన మాట్లాడిండు, అవసరమైతే గవర్నమెంట్ అయినా మారుస్తా అని చెప్పి మాట్లాడడం కూడా, ఎందుకంటే వాస్తవానికి రాజగోపాల్ రెడ్డి మాట ప్రజల వైపే ఉంటది, ప్రజల వైపే ఉంటది, ప్రజల అభివృద్ధి వైపే ఉంటది. సో ఆ విధంగా ముందుకెళ్తాడు. చాలా వరకు కూడా రాజగోపాల్ రెడ్డిని నిన్న చౌటుప్పల్లో, చండూరులో అందరూ కూడా సీఎం సీఎం అని చెప్పి అక్కడ ఉన్న కార్యకర్తలు, అభిమానులు వాళ్ళందరూ కూడా నినాదాలు చేయడం జరిగింది. ఆయన కూడా ఇన్ని రోజులు ఆయన మంత్రి పదవి ఇస్తారేమో అని చెప్పి చూసిండు, ఇంతవరకు కూడా దాని మీద ఎలాంటి ప్రకటన రాలేదు. ఇక నాకు మంత్రి పదవి మీద ఆశ లేదు, ఇక మంత్రిని అయ్యే ఆలోచన లేదు, డైరెక్ట్ ముఖ్యమంత్రిని అయితే మునుగోడిని మీరు చూసుకోండి ప్రజలారా, తెలంగాణ నేను చూసుకుంటా, జెండా ఎగరేద్దామా తెలంగాణ అని చెప్తే ఆయన అంటే ఒక మెసేజ్ అయితే ఇచ్చేసిండు. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఒక ప్రకంపనలు రాబోతా ఉన్నాయి, రాష్ట్ర రాజకీయాలు చక్రం తిప్పే ఆలోచన కనిపిస్తా ఉంది, గేమ్ చేంజర్ గా రాజగోపాల్ రెడ్డి మారబోతా ఉన్నాడు తెలంగాణ రాష్ట్రంలో. సో ఇక రాజకీయాలు మారే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. రేపు జరగబోయే ఎలక్షన్లో రాష్ట్ర రాజకీయాలు మార్పే దిశగా ముందుకెళ్తున్నాడా? మరి ఏంది, అధిష్టాన్ని ఒప్పిస్తాడా? లేకపోతే రేవంత్ రెడ్డి రాజగోపాల్ ఆపడానికి ఏమైనా మంత్రి పిలిచి ఏమైనా మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉందా? రకరకాల క్వశ్చన్లు అయితే ఇక్కడ మైండ్లోకి రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ రాజగోపాల్ రెడ్డి ఏమంటా ఉన్నాడంటే, మునుగోడుని అభివృద్ధి చేసే బాధ్యత నా మీద ఉన్నది, నన్ను గెలిపించుకున్నారు, మునుగోడు ప్రజలకు సాగునీరు అందియాలి, తాగునీరు అందియాలి, విద్య అందియాలి, వైద్యం అందియాలి, ఆ విధంగా ముందుకెళ్ళాలి. నాకు ఫండ్స్ కూడా ఇంతవరకు రిలీజ్ చేయలేదు, ఫండ్స్ రిలీజ్ చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి అడిగినా కానీ ఇంతవరకు ఫండ్స్ రిలీజ్ చేయాలని చెప్పి కూడా ఆయన గతంలో మాట్లాడినట్టు చూస్తా ఉన్నాం. సో ఏదేమైనప్పటికీ రాజగోపాల్ రెడ్డి త్వరలో భారీ నిర్ణయం తీసుకోబోతున్నట్టు ఇక ఆయన మాటలు స్పష్టమైతా ఉంది. సో రాష్ట్ర రాజకీయాలు పెను మార్పు రాబోతున్నట్టు కూడా కనిపిస్తా ఉంది.